మహబూబ్ నగర్ జిల్లా రాజపూర్ మండలంలో శనివారం నో బ్యాగ్ డే సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రాజాపూర్లో పాఠశాల విద్యార్థులచే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు రాధా పద్మావతి, ప్రధానోపాధ్యాయులు సయ్యద్ ఇబ్రహీం ఆధ్వర్యంలో మాదిరి పార్లమెంట్ శీతాకాల సమావేశము దిగ్విజయంగా నిర్వహించబడింది. ఢిల్లీలో పార్లమెంట్ సమావేశంలో ముఖ్యమైన చట్టాలు, వాటి అమలు, వివిధ శాఖల చట్టాలు అమలు చేసే తీరు గూర్చి తెలియడానికి పార్లమెంట్ సమావేశంలో ఎలా వ్యవహరిస్తారనే విషయాన్ని పాఠ్యాంశంలో భాగంగా విద్యార్థుల అవగాహన కొరకు పాఠశాలలో మాదిరి పార్లమెంట్ నిర్వహించారు.
కొనసాగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, ఈ విషయంలో నేను మంత్రి గారి వివరణ కోరుచున్నాను.
మంత్రి గారు దీనికి సమాధానం ఇవ్వాలి.
అధ్యక్ష, ప్రతిపక్షం వాళ్ళు పనిగట్టుకొని మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. కానీ వాస్తవంలో మేము చేసే ప్రతి పనిలో నిజాయితీ ఉంది అధ్యక్ష.
Silence, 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 silence.
జరిగి అమాయక ప్రజలు చనిపోయారు అధ్యక్ష. మీరు ఏమి చర్యలు తీసుకుంటున్నారు? మంత్రి సమాధానం చెప్పాల్సి అధ్యక్ష.
మంత్రి గారు సమాధానం చెప్పాలి.
చేవెళ్ళే ప్రమాదంలో చనిపోయిన.